Hi friends, welcome to my channel Rkkumar farms. Friends, ప్రతి ఇయర్ కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చిలో అయితే కన్ఫామ్గా వైరస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అది రాకముందు మనం అడ్వాన్స్గా హెచ్పిఎల్పి అనేది వ్యాక్సిన్ అనేది కంపల్సరీ చేసుకోవాలన్నమాట. పెద్ద స్థాయిలో కోళ్ళు పెంచే వాళ్ళు అయితే కన్ఫామ్గా అయితే వైరస్ అనేది ఆల్మోస్ట్ అటాక్ అయ్యింది కొన్ని కొన్ని ఏరియాల్లో. అది ఒక్కసారి మన ఫామ్లోకి కానీ వస్తే ఒక్క కోడి కూడా బతకదు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మొత్తం క్లియర్ అయిపోతాయి అన్నమాట. అలాంటి వైరస్ వస్తుంది. సో ముందుగా రాకముందు అయితే హెచ్పిఎల్పి అనేది ఈ వ్యాక్సిన్ అయితే వాడాలి ఫ్రెండ్స్. ఇదైతే కిల్డ్ వ్యాక్సిన్. దీని ప్రైస్ కూడా మార్కెట్లో చాలా ఎక్కువే ఉండదు ఫ్రెండ్స్. కొన్ని కొన్ని ఏరియాని బట్టి దీని మార్కెట్ ధర అనేది ఉండదు అనమాట. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌజండ్ దాకా కూడా దీని ప్రైస్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇది మెయిన్ మెయిన్ సిటీలో కూడా దొరకట్లేదు అసలు. సో మనమైతే తెప్పించామన్నమాట మన బర్డ్స్కి. సో మనమైతే యూజ్ చేసాం, లాస్ట్ ఇయర్ కూడా యూజ్ చేసాం. మనకైతే మంచి రిజల్ట్ అయితే ఇచ్చిందనమాట. మన సరౌండింగ్లో కోళ్ళని చనిపోయినాయి, మనకు కూడా మనకైతే ఎక్కువ డ్యామేజ్ అనేది చేయలేదన్నమాట మన ఫామ్లో అయితే. సో ఇదైతే లాస్ట్ ఇయర్ పెట్టిన దానికే చాలా మంది అయితే కాల్ చేశారు, అన్న ఉన్నది వ్యాక్సిన్ అని. సో ఇప్పుడైతే మనకాడ అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే కన్ఫామ్గా వాడండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఒకసారి మీ ఫామ్లో బర్డ్ ఫ్లూ అయితే వైరస్ ఎంటర్ అయితే దానికి ఒకటే ఒకటే మెడిసిన్ ఫ్రెండ్స్, ఇన్ఫ్లుయెన్జను అని ఇక్కడ కనబడుతుంది కదా హోమియోపతిది, అదైతే నాలుగు డ్రాప్స్ అయితే వాడండి ఫ్రెండ్స్, బాగా అయితే వర్క్ చేస్తుంది. ఫ్రెండ్స్, హోమియోపతి మెడిసిన్స్ ఎప్పుడు కూడా డైరెక్ట్ నోట్లో అనేది వేయకూడదు ఫ్రెండ్స్, నాలుక మీదుగా చిన్నగా అనేది వేయాలన్నమాట. ఒకవేళ బర్డ్ ఫ్లూ వైరస్ వచ్చింది మన సరౌండింగ్లో అనుకుంటే ఇన్ఫ్లుయెంజనం అనే homeopathy medicine morning four drops, evening four drops అయితే నాలుక మీద వేయాలి ఫ్రెండ్స్. ఇది వేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉందని చాలా పెద్దవాళ్ళు అయితే చెప్పారు. మనం కూడా ఇయర్ అయితే వాడుతున్నాం. సో ఇదే ఫ్రెండ్స్, ఆల్రెడీ ఈ సంవత్సరం అయితే భయంకరంగా అయితే ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో ముందుగా అయితే మీరు ఈ వ్యాక్సిన్ అనేది చేయించుకోండి కంపల్సరీగా. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఎవరైనా కూడా ఈ ఈ టూ మంత్స్ కోళ్ళు కొనడం కానీ అమ్మడం కానీ చేయొద్దు ఫ్రెండ్స్. దానివల్ల అయితే కంపల్సరీగా భారీ నష్టం అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కోళ్ళు సాకే వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you friends.